రేపు సోమవారం రాత్రి పసుపు నీళ్లతో ఇలా చేస్తే తొంభై నిమిషాలలో సమస్యలు తీరిపోతాయి. సోమవారం రాత్రి పసుపు నీళ్లతో ఇలా చేస్తే మీ ఇంటిలోనికి డబ్బు వద్దన్నా వస్తూనే ఉంటుంది. పసుపు నీళ్లకు సంపదను ఆకర్షించే శక్తి ఉంది. వంటగదిలో ఉండే ముఖ్యమైన పదార్థం పసుపు. వంటల్లో ఉపయోగించే వస్తువుల్లో పసుపు ప్రధానమైనది. పసుపును వంటలలో, పూజలలో ఉపయోగిస్తూ ఉంటారు. ఆరోగ్యపరంగా, ఆధ్యాత్మిక పరంగా పసుపు మనకు ఎంతగానో మేలు చేస్తుంది. అలాంటి పసుపుతో రేపు సోమవారం రాత్రి ఏం చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాము. వారంలో ప్రతిరోజుకు ఒక విశిష్టత ఉంది. ఒక్కో రోజు ఒక్కో దేవునికి అంకితం చేయబడింది. సోమవారం శివుడికి ఇష్టమైన రోజు. ఈ సోమవారం రోజు శివుడిని నియమనిష్టలతో పూజిస్తే మీకు సకల సంపదలు కలుగుతాయి. అయితే కొందరికి జాతకంలో దోషాలు ఉండటం వల్ల కానీ, ఇంటి వాస్తు సరిగ్గా లేకపోవటం వల్ల కానీ సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. మీరు జీవితంలో ఇంకా సెటిల్ అవ్వకపోవడానికి గల కారణం మీ వద్ద డబ్బు ఉండకపోవడానికి కారణం. మీ జీవితంలో అదృష్టం ఉండకపోవడానికి కారణం మీకు గ్రహాల అనుకూలత లేకపోవటం. కొన్నిసార్లు మనపై దైవ అనుగ్రహం ఉన్నా గ్రహాల అనుకూలత ఉండదు. అలాగే కొన్నిసార్లు ఇతరుల ఏడుపుల వల్ల కూడా మనం ఎదగలేకపోతూ ఉంటాము. గ్రహ, వాస్తు, నరదృష్టి వంటి దోషాల నుండి బయటపడడానికి సోమవారం పసుపు నీళ్లతో ఈ పరిహారం చేయండి. మీ జీవితం అద్భుతంగా మారుతుంది. మీరు ఎన్ని పూజలు చేసినా, పరిహారాలు చేసినా మీ జీవితంలో మార్పు రావటం లేదంటే దానికి కారణం మీరు పరిహారం చేసే రోజున కొన్ని నియమాలు పాటించకపోవటమే. రేపు సోమవారం మీరు పరిహారం చేశాక కొన్ని తప్పులను అస్సలు చేయకూడదు. శివుడికి ఇష్టమైన ఈ సోమవారం రోజు ముఖ్యంగా చేయవలసిన ఒక పని ఉంది. అదే జల అభిషేకం. మీకు తోచిన విధంగా ఇంటిలో ఉన్న శివలింగానికి అభిషేకం చేయండి. జలంతో, పెరుగు, పాలతో, చెరుకు రసంతో, పంచదారలతో ఇలా ఏదో ఒక దానితో శివుడికి అభిషేకం చేస్తే జన్మల పాపాలు తొలగిపోతాయి. మీ జీవితానికి మనశ్శాంతి లభిస్తుంది. సోమవారం శివుణ్ణి నియమనిష్టలతో పూజించాక రాత్రికి పసుపు నీళ్లతో ఈ పరిహారాన్ని చేయండి. మరి ఆ పరిహారం ఏమిటో, ఎలా చేయాలో తెలుసుకునే ముందు శివ అనుగ్రహం పొందడానికి సోమవారం రోజున చేయకూడని పనుల గురించి తెలుసుకుందాం. వీటిని తెలుసుకుంటే మీకు శివ అనుగ్రహం కలుగుతుంది. మీ జీవితంలో ఖచ్చితంగా మార్పును చూస్తారు. మరి ఆ పనులు ఏమిటో తెలుసుకునే ముందు ఫ్రెండ్స్, మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి.
ఇక వీడియోలోకి వస్తే సోమవారం మీ ఇంటికి ఎవరైనా సాధువు వచ్చినా, బిచ్చగాడు వచ్చినా వారికి ఏవైనా ఇచ్చి పంపించండి. అంతేగాని వారిని దూషించకండి.
వారికి ఒక పిడికెడు బియ్యం అయినా సరే ఇచ్చి పంపించండి. అలాగే సోమవారం రోజున గోవులను కొట్టకండి, జంతు హింస అస్సలు చేయకండి. గోవులో సకల దేవతలు ఉంటారు. ఇంటికి వచ్చిన గోవుకు ఏదైనా పెట్టి పంపించటం వంటివి చేయండి. కానీ సోమవారం మాత్రం గోవును అస్సలు కొట్టకండి. సోమవారం గోవుకు తోటకూర లేదా అరటిపండు తినిపిస్తే ఆ పరమేశ్వరుని అనుగ్రహం మీపై ఎల్లప్పుడూ ఉంటుంది. గోవుకు వీటిని తినిపించటం వల్ల మీకు ఏదైనా దోషాలు ఉన్నా అవి తొలగిపోతాయి. శివుని అనుగ్రహంతో పితృదేవతల అనుగ్రహం కూడా మీకు లభిస్తుంది. కాబట్టి సోమవారం మీ ఇంటి వద్దకు లేదా మీ వ్యాపార స్థలం దగ్గరకు గోవు వస్తే దానిని అస్సలు కొట్టకండి, తరమకండి, శివుని ఆగ్రహానికి గురి అవ్వకండి. గోవు మీ దగ్గరకు వస్తే దానికి కనీసం నీళ్లు అయినా సరే పెట్టండి చాలు, మీపై శివుని కృప ఉంటుంది. సోమవారం చాలామంది ఉపవాస దీక్ష తీసుకుంటూ ఉంటారు. ఉపవాస దీక్ష చేసేవారు చాలా శాంతంగా ఉండాలి. అతిగా మాట్లాడకూడదు. ముఖ్యంగా కోపాన్ని ప్రదర్శించకూడదు. ఉపవాసం ఉన్నవారు కోపాన్ని ప్రదర్శిస్తే ఉపవాసం చేసిన ఫలితం దక్కుతుంది. సోమవారం ఉపవాసం చేసేవారు చాలా శాంతియుతంగా ఉండాలి. అలాగే ఆ రోజున ఇంటిలో నాన్ వెజ్ వండకూడదు. ఉపవాస దీక్ష ప్రారంభించిన తర్వాత మళ్ళీ పూజ చేసిన తర్వాతనే ఉపవాస దీక్షను ముగించాలి. అలా కాకుండా పూజ పూర్తి చేయకుండా ఉపవాస దీక్షను ఆపకూడదు. సోమవారం ఉపవాసం ఉన్నవారు ఖచ్చితంగా ఈ నియమాలను పాటించాలి. ఇక ఉపవాసం చేయలేని వారు ఈ రోజున కనీసం నాన్ వెజ్ తినకుండా ఉంటే చాలు. శివుడు పంచభూతధారుడు, జంతువులను హింసించినా సహించడు. కాబట్టి సోమవారం నాన్ వెజ్ తినకుండా ఉండండి. శివుడికి పూజ చేసి నాన్ వెజ్ తినేస్తే మీ కోరికలు ఏవీ కూడా తీరవు. కొంతమంది ఆదివారం మాంసం కూర వండుకొని మిగిలిన కూరను సోమవారం తింటూ ఉంటారు. కానీ అలా ఎట్టి పరిస్థితుల్లో కూడా చేయకండి. అలా చేస్తే జరిగే పరిణామాలను మీరు తట్టుకోలేరు. ముఖ్యంగా సోమవారం పుట్టిన వారు సోమవార నియమాలను ఖచ్చితంగా పాటించండి. సోమవారం శివుణ్ణి ఆరాధించి ఆయనకు అభిషేకాలు చేయించండి. శివుడు అభిషేక ప్రియుడు కాబట్టి సోమవారం అభిషేకాలు చేస్తే ఆయన అనుగ్రహం మీపై ఎల్లప్పుడూ ఉంటుంది. సోమవారం పుట్టినవారు శివుని భక్తులు. శివుని మాలను ధరించేవారు సోమవారం అసలు మాంసాహారం, మద్యం ముట్టుకోకండి. అలాగే షేవింగ్, హెయిర్ కటింగ్ కూడా చేయించుకోకండి. సోమవారం ఈ తప్పులను అస్సలు చేయకండి. అలాగే సోమవారం ముఖ్యంగా పాములను చంపకండి. మీరు పొలంలో పామును చూసినా, ఇంటి వద్ద పాములను చూసినా దాన్ని తోలేయండి. కానీ దానిని కొట్టటం, చంపటం వంటివి అస్సలు చేయకండి. ఇంటిలో పామును చంపితే మీకు ఆ క్షణం నుండి నరకం ప్రారంభమవుతుంది. ప్రశాంతంగా తినలేరు, నిద్రించలేరు. ఆ ఇంటి నుండి దూరంగా వెళ్ళినా మీరు ప్రశాంతంగా ఉండలేరు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా పామును చంపకండి, కోరి కష్టాలను తెచ్చుకోకండి.
మరి సోమవారం ఏ పనులు చేయకూడదో తెలుసుకున్నారు కదా. ఇప్పుడు శివుని అనుగ్రహం కోసం సోమవారం ఏమి చేయాలో కూడా తెలుసుకుందాం. శివుని అనుగ్రహం పొందడానికి సోమవారం ఉదయం స్నానం చేసిన తరువాత మీ ఆచారాలతో శివలింగాన్ని పూజించండి. శివలింగ ఆరాధనలో శివుడికి చాలా ఇష్టమైన దాతుర మరియు భస్మ గంధాన్ని పూయటం మర్చిపోవద్దు. ప్రతి సోమవారం శివారాధనలో ఈ పని చేయటం వల్ల కోరిక త్వరలో నెరవేరుతుంది. శివుణ్ణి పూజించేటప్పుడు ముఖం ఎల్లప్పుడూ తూర్పు లేదా ఉత్తరం వైపు ఉండాలి. శివుని ఆరాధనలో ఆయనకు ఇష్టమైన వస్తువును అంటే బిల్వ ఆకులను సమర్పించినప్పుడల్లా మొదట దాని కొమ్మ మందపాటి భాగాన్ని వజ్ర అని పిలుస్తూ ఉంటారు. దానిని తొలగించాలి. అలాగే ఎల్లప్పుడూ బిల్వపత్రాలను తలకిందులుగా అందించండి. శివుని పూజలో చిరిగిన బిల్వపత్రాలను ఎప్పుడూ సమర్పించవద్దు. శివుడిని పూజించటం వల్ల అన్ని రకాల పాపాలు మరియు గ్రహదోషాల నుండి విముక్తి లభిస్తుంది. ఎలాంటి ఇబ్బందులు లేకుండా వ్యాధి నుండి బయటపడడానికి శివుణ్ణి పంచాక్షరి లేదా మహామృత్యుంజయ మంత్రాన్ని జపించండి. రుద్రాక్ష మాలలతో ఎల్లప్పుడూ శివ మంత్రాన్ని జపించండి. శివుణ్ణి త్వరగా ప్రసన్నం చేసుకోవాలంటే ఏ శివాలయానికి వెళ్ళినా ఆయన వాహనం నందిని పూజించటం మర్చిపోకండి. ఏదైనా గోపురంలోనికి ప్రవేశించిన వెంటనే నంది దేవతకు నమస్కరించి ఆయన చెవులలో మీ కోరికలను చెప్పండి. ఆ తర్వాత శివుని పూజ చేయండి. సనాతన సాంప్రదాయంలో శివుని కుటుంబం ఒక ఆదర్శ కుటుంబంగా పరిగణించబడుతుంది. పరమశివుడు గృహస్థ జీవితానికి ఆదర్శం. కుటుంబం ఆనందము, శ్రేయస్సు, సామరస్యం కోసం శివలింగాన్ని పూజిస్తే మంచిది అంటారు. శివలింగాన్ని పూజించటం వలన శివుని ఆశీస్సులు మాత్రమే కాకుండా పార్వతీమాత ఆశీస్సులు కూడా లభిస్తాయి. శివుణ్ణి ఆరాధించే భక్తులకు జీవితంలో ఎలాంటి రోగాలు, దుఃఖము, ప్రేత పిశాచాలు మొదలైన భయం ఉండదు. శివుని అనుగ్రహం వల్ల జీవితంలో అన్ని రకాల సుఖాలు, విజయాలు లభిస్తాయి. సోమవారం శివుని ఆరాధనకు ప్రత్యేకత ఉంటుంది. శివుడు భక్తులపై త్వరగా అనుగ్రహాన్ని కురిపిస్తాడని భక్తులు నమ్ముతూ ఉంటారు. ముఖ్యంగా సోమవారం పుట్టిన వారు సోమవార నియమాలను ఖచ్చితంగా పాటించండి. సోమవారం శివుణ్ణి ఆరాధించి ఆయనకు అభిషేకాలు చేయించండి. శివుడు అభిషేక ప్రియుడు కాబట్టి సోమవారం అభిషేకాలు చేస్తే ఆయన అనుగ్రహం మీపై ఎల్లప్పుడూ ఉంటుంది. సోమవారం పుట్టిన వారు శివుని భక్తులు. సోమవారం ఈ తప్పులను అస్సలు చేయకండి.
ఇక ఈ సోమవారం రోజు రాత్రి అందరూ భోజనం చేశాక వంటగదిని శుభ్రం చేసుకొని కాళ్ళు చేతులు కడుక్కోండి. ఇప్పుడు ఒక గాజు గ్లాసును తీసుకోండి. ఈ పరిహారానికి గాజు గ్లాసునే ఉపయోగించాలి. ఎందుకంటే గాజు గ్లాసు త్వరగా నెగిటివ్ ఎనర్జీని అట్రాక్ట్ చేస్తుంది. ఆ గాజు గ్లాసులో పసుపు వేయండి. అందులో కొన్ని వాటర్ వేయండి. ఇప్పుడు అందులో ఉప్పు వేయండి. గల్లుప్పు వేయాలి. పసుపు మరియు ఉప్పు చాలా శక్తివంతమైనవి. ఇవి రెండు లక్ష్మీదేవికి కూడా చాలా ఇష్టమైనవి. ఉప్పు మీకు ఉన్న దరిద్రాన్ని తొలగించడానికి సహాయం చేస్తుంది. పసుపు మీకు ఉన్న ఆర్థిక సమస్యలను దూరం చేస్తుంది. మీ జీవితంలో ఉన్న కష్టాలను దూరం చేస్తుంది. పసుపు, ఉప్పు గ్లాస్ వాటర్ వేశాక తెల్ల ఆవాలను అందులో వేయండి. ఈ పరిహారానికి తెల్ల ఆవాలు చాలా ముఖ్యమైనవి. సాధారణంగా మన అందరి ఇళ్లల్లో నల్ల ఆవాలు ఉంటాయి. అయితే తెల్ల ఆవాలను పరిహారంలో ఉపయోగిస్తారు. నల్ల ఆవాలను వంటల్లో తాలింపులకు ఉపయోగిస్తూ ఉంటారు. నల్ల ఆవాలతో పరిహారం చేసేదానికన్నా తెల్ల ఆవాలతో పరిహారం చేస్తే మీకు త్వరగా ఫలితం దక్కుతుంది. పరిహార శాస్త్రంలో తెల్ల ఆవాలకు విశేషమైన స్థానం ఉంది. ఇది డబ్బును చాలా బాగా ఆకర్షించేలాగా చేస్తుంది. మీరు రేపు సోమవారం ఉదయం తెల్ల ఆవాలను కొన్ని ఇంటికి తెచ్చుకోండి. ఆ ఆవాలను గ్లాసులో వేశాక గ్లాసును మీ చేతిలో పట్టుకొని, మాకు ఈ ఇంటికి ఉన్న గ్రహదోషాలు పోవాలి, ఈ ఇంటికి ఉన్న వాస్తు దోషాలు పోవాలి, మాపై మా ఇంటిపై ఉన్న చెడు దృష్టి అంతా కూడా పోవాలని చెప్పుకోండి. ఇప్పుడు ఆ గ్లాసును మీ వంటగదిలో కానీ పూజగదిలో కానీ ఒక మూలన పెట్టండి. ఆ తర్వాత వెళ్ళి నిద్రించండి. ఈ పరిహారానికి వాడిన ప్రతి వస్తువు చాలా శక్తిని కలిగి ఉంటాయి. ముఖ్యంగా పసుపు మీకు ఉన్న గ్రహదోషాలను తొలగించడానికి సహాయం చేస్తుంది. పసుపు గ్రహబలాన్ని పెంచుతుంది. పసుపు నీళ్ళల్లో ఉప్పు, తెల్ల ఆవాలు వేసి రాత్రంతా ఇంటిలో ఉంచటం వల్ల మీకు మీ ఇంటికి ఉన్న దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. మీ జీవితం మారుతుంది. మీకు ఉన్న కష్టాలు తీరుతాయి. ఇవి మీ ఇంటిలో ఉన్న నెగిటివ్ ఎనర్జీని లాగేసుకుంటూ ఉంటాయి. ఇక మరుసటి రోజు అంటే మంగళవారం ఉదయం చీకటిగా అనగా తెల్లవారుజామునే నిద్రలేచి ఆ గ్లాసు వాటర్ను మీ ఇంటికి దూరంగా ఉండే ఖాళీ ప్రదేశంలో పడవేయండి. లేదంటే పారే నీటిలో పడేసి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయండి. ఆ గ్లాసును నీటిగా కడిగి బయట వదిలివేయండి. తర్వాత ఇంటిని శుభ్రం చేసుకోండి. ఈ పరిహారం మీ ఇంటిలో వారు ఎవరైనా సరే చేయవచ్చు. ఎవరు చేసినా ఫలితం దక్కుతుంది. అయితే పరిహారం చేస్తున్నట్లు కానీ ఎవరికి చెప్పకూడదు. ఇలా ప్రతి సోమవారం చేయటం వల్ల మంచి జరుగుతుంది. మీకు ఉన్న దోషాలన్నీ కూడా నెమ్మదిగా తొలగిపోతాయని పండితులు చెప్తూ ఉన్నారు. మీరు మంచి అభివృద్ధిని కూడా చూస్తారు. ఆనందమైన జీవితాన్ని గడుపుతారు. మరి ప్రతి ఒక్కరూ కూడా రేపు సోమవారం రాత్రి పసుపు నీళ్ళతో ఈ పరిహారాన్ని చేయండి. మీకు ఉన్న సమస్యలను దూరం చేసుకోండి. మంచి జీవితాన్ని పొందండి. ఆర్థిక పరంగా వృద్ధి చెందండి. ఆనందంగా జీవించండి.